తిరుపతి శాసనసభ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థులు కోల్కతాలో ఈ నెల 8వ తేదీన విధి నిర్వహణలో ఉన్న మహిళా వైద్యురాల్ని అత్యంత అమానుషంగా అత్యాచారం చేసి ఆపై హత్య చేసిన మానవ మృగాలను ఉరి తీయాలని డిమాండ్ చేశారు. మహిళలకు రక్షణ కల్పించలేని ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తక్షణం రాజీనామా చేయాలని నిరసన తెలియజేస్తూ రుయా మెడికల్ హాస్పిటల్ నుండి టౌన్ క్లబ్ వరకు తిరుపతిలో బుధవారం రోజున క్యాండిల్ ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో తిరుపతి నియోజకవర్గ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థులు జయకుమార్, శరవణ, కృష్ణవేణి యాదవ్, సుబ్రహ్మణ్యం గోపి, మురళీకృష్ణ నాయుడు, జమున, సురేష్ బాబు, ఎం గౌస్, శ్రీనివాసులు, తిరుపతి ప్రెస్ క్లబ్ నుండి పొన్న రవికుమార్, హేమకుమార్ పాల్గొన్నారు.
కలకత్తాలో జూనియర్ డాక్టర్ ని దారుణాతి దారుణంగా మానభంగం చేసి హత్య చేస్తే రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు జడ్జిమెంట్ రాలేదంటే ఫస్ట్ పోలీస్ వ్యవస్థ కరెక్ట్ గా ఉందా లేదని ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ఇంత దారుణంగా ఇంత నీచంగా రోజు రోజు జరుగుతున్నాయే గాని వావి వరుస కులము మతము ఏజ్ లిమిట్ ఏమీ లేకుండా ఇలానే జరుగుతూ పోతున్నాయి. ఎందుకు శిక్షించడం లేదు అన్నది ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. మమతా బెనర్జీ అనే సీఎం రాజీనామా చేయాలి. ఒక మహిళకి ఇంత జరిగితే పనిష్మెంట్ చేయకుండా రోడ్లకు ఎక్కిందంటే ఇటువంటి మమతా బెనర్జీ ఉండడం అవసరమా సీఎం గా? ఆమె రాజీనామా చేయాలి. మమతా బెనర్జీ రాజీనామా చేయాలి. మీకందరికీ రాజీనామా చేయాలి. మమతా బెనర్జీ రాజీనామా చేయాలి. ఒక మహిళా సీఎం ఒక మహిళా సీఎం.
రాజీనామా చేయాలి. సిగ్గు సిగ్గు
సిగ్గు సిగ్గుపడుతున్నాం మనమందరము. న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదు. ఇవి జరుగుతూనే ఉన్నాయే తప్పితే, ర్యాలీలు చేస్తున్నామే తప్పితే న్యాయం జరిగింది ఎక్కడ ఏ కోశాన మనకు కనిపించటం లేదు. ఎందుకు ఇలాగా? కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం ప్రజలు ఆపరు. కాబట్టి ఖచ్చితంగా ఈ న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదు.
జరిగి 20 రోజులైంది. ఒక్కడిని పట్టుకొని వీడు చేశాడు వీడు చేశాడు అని చెప్తున్నారు. ఎంతమంది చేశారు అనేది మెడికల్ రిపోర్ట్స్ లో ఉంది. దాన్ని ఏం జరిగింది ఏం చేసిందని ఇంతవరకు న్యాయం అయితే జరగట్లేదు. కానీ ఈ చట్టం వ్యవస్థ మారాలి, న్యాయ వ్యవస్థ మారి ఒక తప్పు చేయాలంటే భయం కలిగే విధంగా శిక్షించాలి. వెంటనే ఎన్కౌంటర్ చేయడమా వాడిని, లేదు వాడి ఫ్యామిలీ మొత్తాన్ని వెలివేయాలి. అప్పుడు వాడికి భయం కలుగుతుంది, పక్కన వాడికి కూడా భయం కలుగుతుంది. ఇప్పుడు ఎప్పుడో 20-30 సంవత్సరాల క్రితం జరిగిన రేప్ కేసుకి మొన్న రీసెంట్ గా ఇదేశారు, యావజ్జీవ శిక్ష వేశారు. యావజ్జీవ శిక్ష వేసి ఉపయోగం ఏంది? ఇన్ని సంవత్సరాలు బయట తిరిగారు. బయట తిరిగి వాళ్ళు మళ్ళీ ఎన్ని తప్పులు చేశారు. కానీ పక్కన వాడికి భయం రావాలి. మన న్యాయ వ్యవస్థ మార్చాలి. మీరు ఇన్ని పోరాటాలు చేసినా ఏం చేసినా ఒక సీఎం వల్ల ఒకరి వల్ల జరిగేది అయితే కాదు. ఇది న్యాయ వ్యవస్థ మారాలి. ఇది మారి భయం రావాలి. పోలీస్ వ్యవస్థ స్ట్రాంగ్ అవ్వాలి. స్ట్రాంగ్ అయ్యి వాళ్ళు గట్టిగా చేస్తేనే మిగతా మనకి భయం వస్తుంది, లేదంటే రాదు.
నమస్కారం అండి. ఇప్పుడు లేడీస్లకి చాలా చాలా అన్యాయాలు జరుగుతా ఉన్నాయి. సేఫ్టీ లేకుండా ఉన్నారు. ఈ అమ్మాయి డాక్టర్ చదివిన అమ్మాయికి సేఫ్టీ లేదు, చిన్న పిల్లలకి సేఫ్టీ లేదు. ఎలా ఆడవాళ్ళకి, ఎలా సమాజంలో ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతా ఉంది స్వతంత్రం వచ్చి, అసలు ఇప్పుడు ఈ మధ్యలో ఆడవాళ్ళకి కూడా చాలా చాలా దారుణాలు జరుగుతా ఉన్నాయి. ఎలా చేయాలా, ఏంటి, ఏం ఎలా బ్రతకాలని భయపడుతున్నారు. ఇంట్లో వాళ్ళు కూడా ప్రతి క్షణం ప్రతి క్షణం అమ్మాయిని పంపించి ఎలా సేఫ్టీగా వస్తుందా అమ్మాయి మన ఇంటికి అనేసి అని భయపడుతున్నారు. ఇది అరికట్టాలా, గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలా. ఈ మగవాళ్ళు మిరుగాలు జంతువులు చాలా చాలా అన్యాయంగా అన్యాయంగా దారుణం చేస్తా ఉన్నారు. వీళ్ళకి, మా ఆడవాళ్ళకి ఏం న్యాయం చేస్తారు? ఇది వెంటనే పార్ట్ లోనే యాక్షన్ తీసుకొని వాళ్ళకని పనిష్మెంట్ ఇస్తే ఈ గవర్నమెంట్ కు దయచేసి అడుగుతున్నాము, మేము ఆడవాళ్ళగా అడుగుతున్నాము, దీనికి పనిష్మెంట్ మాకు త్వరగా చూపియండి. అప్పుడు ఒకరికి చూపిస్తే ఇంకొకరికి భయం పెడతాదండి. దయచేసి అడుగుతున్నాం.